మనం ఈ వీడియోలో విదేశీ యానం గురించి తెలుసుకుందాం, ఫారెన్కి వెళ్ళేదాని గురించి తెలుసుకుందాము. సో ఇక్కడ ఏంటంటే వ్యయాధిపతితో సంబంధం ఉంటూ మరియు సప్తమాధిపతితో కూడా సంబంధం ఉంటే అప్పుడు ఫారెన్కి వెళ్ళే అవకాశం ఉంటుందని మనం ఇక్కడ తెలుసుకోవాలి. సో ఇక్కడ వ్యయాధిపతి, ఇక్కడ లగ్నం వచ్చేసి ధనుర్లగ్నం తీసుకున్నాను. సో ఇక్కడ వ్యయాధిపతి వచ్చేసి కుజుడయ్యాడు. కుజుడు తన స్వక్షేత్రంలో ఉన్నాడు. స్వక్షేత్రంలో ఉండి తన అష్టమ దృష్టితోని చూస్తున్నాడు వ్యయస్థానాన్ని. సో ఈ విధంగా సంబంధం ఏర్పడింది. అలాగే లగ్నాధిపతి అయిన గురుడు తన స్వక్షేత్రంలో జలరాశిలో ఉన్నాడు. అలాగే రాహు కూడా ఇక్కడ జలరాశిలో స్థితిని పొందాడు. సో ఇక్కడ సప్తమాధిపతి అయిన బుధుడు ఇక్కడ వ్యయాధిపతి అయిన కుజుని క్షేత్రంలో ఉన్నాడు. అలాగే వ్యయాధిపతి దృష్టి ఇక్కడ సప్తమాధిపతి పైన పడింది. అలాగే వీళ్ళు జలరాశిలో ఉన్నారు, రాహు కూడా ఉన్నాడు. సో ఈ విధంగా మనం చూసుకోవాలి. అలాగే దశలు ఇవి మనం గమనించాలన్నమాట. సో ఈ విధంగా ఉంటే వీరు ఎవరైతే మహిళలు ఉంటారో వారి పార్ట్నర్తోని అనగా హస్బెండ్తోని ఫారెన్కి వెళ్ళే అవకాశం ఉంటుందని మనం గమనించుకోవాలి. ఒకవేళ హస్బెండ్ ఉంటే తన వైఫ్తోని ఫారెన్కి వెళ్ళే అవకాశం ఉంటుందని మనం గమనించుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మనం చూడొచ్చు. సో అక్కడ మనం ఫారెన్ దూరపు ఫారెన్కి వెళ్ళాలంటే రాహు కంపల్సరీ జలరాశిలో ఉండి తీరాలి. అలాగే 12వ స్థానంతో సంబంధం అయ్యి ఉండాలి. అలాగే దశ కూడా రావాలి. ఈ విధంగా మనం చూసుకోవాలి. అలాగే రాహు దృష్టి జలరాశి మీద పడ్డా లేదా దృష్టి ఉన్నా, 12వ స్థానంపై దృష్టి ఉన్నా లేదా ఎలాంటి సంబంధం ఉన్నా సరే అన్నీ చూసుకోవాలి. మిగతా గ్రహాల స్థితిగతులు చూడాలి, ముఖ్యంగా దశలు చూడాలి. ఇవన్నీ చూసాకనే అప్పుడు మనము ప్రిడిక్షన్ ఇవ్వాలన్నమాట. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జ్యోతిష్యం నేర్చుకోవాలనుకుంటే నా ఈ నంబర్ని సంప్రదించండి. మరియు మీరు మీ జాతక వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే నా ఈ నంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.